ఈరోజు ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ నంద్యాల డిస్టిక్ ఆధ్వర్యంలో మా ప్రెసిడెంట్ జిఎం గౌష్ గారు జనరల్ సెక్రటరీ ఎఫ్ఐఆర్స్ గారి కృషితో ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ నేషనల్ వ్యాప్తంగా చాలా మంచి కార్యక్రమాలు చేస్తుంటుంది ఇట్ ఈస్ టోటల్లీ నాన్ పొలిటికల్ ఆర్గనైజేషన్ పిల్లలకి వాళ్ళ విద్య గురించి అలాగే సర్వీసెస్ మోటో గురించి అందరిలో యునైటీ ఇన్ డైవర్సిటీ తేవడానికి ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ నలభై సంవత్సరాల ముందు స్థాపించబడిన చాలా పెద్ద ఆర్గనైజేషన్ ఇలా చాలా కార్యక్రమాలు చేస్తుంటుంది ఈ ఆ కార్యక్రమాలలో ఒకటి హెల్త్ పరంగా ఖత్నా అనేది సైంటిఫికల్గా కూడా ప్రూవ్ ఉంది ఎన్నో రకాలుగా హెల్త్ బెనిఫిట్స్ ఖత్నా చేయడంలో ఉన్నాయని డాక్టర్స్ సైంటిస్ట్ కూడా ప్రూవ్ చేసినారు అందుకు చాలామంది ముస్లిమ్స్తో పాటు మా హిందూ బ్రదర్స్ కూడా ఖత్నా కూడా చేసుకుంటూ ఉంటారు హెల్త్ పరంగా కావాలని చెప్పి అందుకే కులా మతాల అతీతంగా ఈరోజు మా జనరల్ సెక్ర మా ప్రెసిడెంట్ గారు మరియు జనరల్ సెక్రటరీ గారు ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ బ్యానర్ కింద చాలా మంచి కార్యక్రమం పెట్టినారు వాళ్ళలో ఇలా పూర్తి ఇండియాలో చాలా కార్యక్రమం జరుగుతూ ఉంటాయి అలాగే ఆల్ ఇండియా మిల్లి కౌన్సిల్ నంద్యాల డిస్టిక్లో కూడా చాలా యాక్టివ్గా అయ్యి ఎలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయడానికి కృషి చేస్తుంది ఆగా కృషిలో ఇది ఒక కార్యక్రమము మేము కూడా వచ్చి చూసినాము చాలా సంతోషమైంది వన్ ఫిఫ్టీ కన్నా ఎక్కువ బిల్లలుకి హెల్త్ పరంగా చాలా అవసరమైనది ఖతనా ప్రోగ్రాం జరిగింది నేను వీళ్ళిద్దరికీ ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ నంద్యాల బాడీకి అభినందిస్తున్నాను అలాగే ఆ నంద్యాల్ డిస్టిక్ ప్రజలు కూడా ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్తో కోఆపరేట్ చేసి వాళ్ళ కార్యక్రమాల్లో పాల్గొని అందరూ కలిసిమెలిసి మా ఇండియా యొక్క పేరు కుల మతాల అతీతంగా యునైటీ ఇన్ డైవర్సిటీ పరంగా ఒక అని మేము నిరూపించడానికి ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ సదా కృషి చేస్తుంటుంది అబ్దుల్ ఖీష్ కార్యక్రమల్లాబర్ కాదు ముస్లిం సోదరులకు చాలా అద్భుతమైన ఇది అవకాశం ఇది ఆల్ ఇండియా బిల్లీ కౌన్సిల్ తరఫున ఈరోజు ఉచిత అద్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది చాలా రోజుల క్రితం మేము పోస్ట్ పెట్టాము చాలామంది స్పందించారు వచ్చారు కూడా నూట యాభై మందికి పైగా ఈరోజు ఉచిత అడుగుల కార్యక్రమం చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి ఉద్దేశించి మనగా చాలామంది బీద ప్రజలు ఉంటారు ఈ కార్యక్రమాన్ని చేయాలంటే సుమారుగా రెండు వేల నుంచి ఐదు వేల వరకు వాళ్ళకు ఖర్చు వస్తుంది బీద అంటే కష్టం చేసుకొని తినే వాళ్ళు చాలామంది ఉంటారు ఆ ఉద్దేశంతో మేము ఈరోజు నంద్యాలలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రజలందరికీ మరియు మన స్టేట్ ప్రెసిడెంట్ అబ్దుల్ హతీర్ మౌలానా గారికి ఇక్కడికి వచ్చేసిన ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను మీడియో మిత్రులకి అందరికీ నమస్కారం అస్సలవలే మొన్న మనము ఒకటో తారీఖు చేస్తామని చెప్పేసి వడుగు కార్యక్రమం ఉచిత కార్యక్రమం చేస్తామని చెప్పేసి అనౌన్స్ చేసినాము ఈరోజు సుమారుగా నూట యాభై మంది పిల్లలకి కత్నా ప్రోగ్రాం చేసినాం అంటే సు సుంతి ప్రోగ్రాం వడుగు ప్రోగ్రాం అంటారు దీనికి ఉచితంగా చేసినాము అలానే ఇద్దరు డాక్టర్ని అపాయింట్ చేసి తర్వాత మన నంద్యాలకు ఇచ్చేసిన స్టేట్ ప్రెసిడెంట్ మరణ్ అబ్దుల్ ఖజీర్ సాబు ఈరోజు రావడం జరిగింది రావడం జరిగింది అలానే ఈరోజు కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది సంతోషిస్తూ ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ ఆల్ ఇండియా బిల్డింగ్ కౌన్సిల్ రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద పెద్ద కార్యక్రమం చేస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాము ఆల్ ఇండియా బిల్లీ కౌన్సిల్ నంద్యాల జిల్లా తరఫున ఈరోజు ఒడుగుల కార్యక్రమం ఇక్కడ ఆత్మూర్ బస్టాండ్లోంది నంద్యాల కంపెల స్కూల్లో నిర్వహిస్తున్నాము మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన రాష్ట్ర అధ్యక్షులు మిల్లి కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షులు కద్దు ఖాదర్ ఏ బి నిజామి గారు వచ్చారు అలాగే మన మిల్లి కౌన్సిల్ తరపున పలు సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నాము ఇన్షాల్లా వీలైతే ప్రతి సంవత్సరం కూడా ఇటువంటిది ఆర్గనైజ్ చేస్తాము ఎందుకంటే పేదల్లో పేద పిల్లలకు వాళ్ళకి అడుగులు ఎక్కడ చేయాలంటే అవగాహన ఉండదు కాబట్టి మనం ఇక్కడ అందరికీ ఒకే చోట ఓల్డ్ టౌన్ ఏరియాలో ముఖ్యంగా పేద పేద పిల్లలు ఉంటారు అటువంటి వారి కోసం ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం పేదలకు ఇటువంటి కార్యక్రమము నిర్వహించడం వల్ల వారు కూడా అందరూ గడుగులు చేసుకుంటారు చేసుకునే అందరూ అవకాశం ఇచ్చేందుకు ధన్యవాదాలు అలాగే ఆల్ ఇండియా బిల్ కౌన్సిల్ పది సేవా కార్యక్రమాలు కూడా చేస్తుందని తర్వాత తెలియజేస్తుంది